ఈ అప్లికేషన్లో కనుక మీ వీడియో ఎడిట్ చేసినట్లయితే 100% వైరల్ అవుతాయి. ఎందుకంటే ఇది యూట్యూబ్ వాళ్ళ అఫీషియల్ యాప్. దీంట్లో ఎటువంటి మ్యూజిక్ యూజ్ చేసినా సరే మీకు కాపీరైట్ స్ట్రైక్స్ లాంటివి, క్లైమ్స్ లాంటివి ఏమీ రావు. సో మీరు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు యూట్యూబ్ క్రియేట్ అని టైప్ చేయండి. సో యూట్యూబ్ క్రియేట్ అని టైప్ చేయగానే మీకు వైట్ కలర్లో బ్యాక్గ్రౌండ్ ఉండి రెడ్ కలర్ సర్కిల్తో ఒక అప్లికేషన్ అయితే వస్తుంది. సో మీరు దాన్ని అయితే ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేసుకోండి. సో ఓపెన్ చేసిన వెంటనే
యాప్ యొక్క ఇంటర్ఫేస్ అయితే ఎలా ఉంటుంది. ఇక్కడ ప్లస్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత మీరైతే మీ ఫోన్లో ఉన్న ఫొటోస్ లేదా వీడియోస్ని అయితే మీరు ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫొటోస్ పైన ట్యాప్ చేస్తాను. సో ఫొటోస్ పైన ట్యాప్ చేసిన వెంటనే మనకి ఫోన్లో ఉన్న
నా ఫొటోస్ అన్నీ అయితే కనపడతాయి. సో ఇలా చూసినట్లయితే మీకు ఫోన్లో ఉన్న ఫొటోస్ అన్నీ కనిపిస్తాయి. అలాగే వీడియోస్ పైన క్లిక్ చేస్తే వీడియోస్ అన్నీ కనబడతాయి. నేను ఒక వీడియోని అయితే ఇంపోర్ట్ చేసుకున్నాను. దానిపైన క్లిక్ చేసిన వెంటనే ఇంపోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేయడం ద్వారా నేను ఫోన్లో ఉన్న వీడియోని ఇంపోర్ట్ చేసుకున్నాను. ఇక్కడికి లెఫ్ట్కి రైట్కి మూవ్ చేస్తున్నప్పుడు వీడియోలో ప్రివ్యూ కూడా మీరు మూవ్ అవ్వడం గమనించవచ్చు. సో ఈ విధంగా మన వీడియో యొక్క ప్రివ్యూని అయితే చూసుకోవచ్చు. అలాగే మీకు ట్రిమ్ చేద్దాం అనుకుంటే ఎక్కడి వరకు ట్రిమ్ చేస్తున్నారో ఆ గీత దగ్గరికి అయితే తీసుకురండి ఆ పార్ట్ని. ఇక్కడ కింద స్ప్లిట్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అది ముక్క అవుతుంది. సో ఆ స్ప్లిట్ చేసిన బిట్ని అయితే మీరు డిలీట్ ఆప్షన్ క్లిక్ చేసి ఆటోమేటిక్గా డిలీట్ చేసేసుకోవచ్చు. ఆ ముక్క అయితే వెళ్ళిపోతుంది. లేదు మీరు ఇంకొక విధంగా కూడా ట్రిమ్ చేద్దాము అనుకుంటే దానిపైన క్లిక్ చేసి మీరు లెఫ్ట్కి రైట్కి అయితే మీరు హోల్డ్ చేసి డ్రాగ్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీకు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే ట్రిమ్ అయిపోద్ది. సో ఈ విధంగా కూడా మీరు ట్రిమ్ చేసుకోవచ్చు. అంతేకాదు దీనికి మీరు అద్భుతమైన ట్రాన్సాక్షన్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈ మధ్యలో క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ట్రాన్సాక్షన్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. మీకు నచ్చిన ట్రాన్సాక్షన్ సెలెక్ట్ చేసుకొని దాని యొక్క డ్యూరేషన్ అయితే అడ్జస్ట్ చేసుకుని ఎంతసేపు కావాలో ఓకే చేయండి. ఆటోమేటిక్గా మీకు ట్రాన్సాక్షన్ అనేది అప్లై అయిపోతుంది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కిందని గ్యాలరీలో ఓవరాల్ పైన క్లిక్ చేసిన తర్వాత మీ ఫోటో కానీ వీడియో కానీ వీడియో పైన పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఇమేజ్ని తీసుకొని వీడియో పైన పెడుతున్నాను. సో మీరు మూవ్ చేయడం ద్వారా పొజిషన్ కూడా మార్చుకోవచ్చు. అంతేకాదు మీరు రెండు చేతులతో పించ్ చేయడం వల్ల ఇమేజ్ యొక్క సైజుని పెంచడం తగ్గించడం చేసుకోవచ్చు. అంతేకాదు ఇమేజ్కి మీరు ఫిల్టర్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఫిల్టర్స్ పైన క్లిక్ చేసినట్లయితే ఇమేజ్కి మనం black and white colour, vivid ఇలా మనకు నచ్చిన ఫిల్టర్ని కూడా ఇచ్చుకోవచ్చు. దీంతోపాటు ఇమేజ్ యొక్క కలర్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. బ్రైట్నెస్ని, అలాగే కాంట్రాస్ట్ని, హైలైట్స్ని, షాడోస్ని ఇలాగా మనకి ఏది కావాలంటే దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. దానికి యానిమేషన్ కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే రావడం రావడం మంచి యానిమేషన్ అయితే పెట్టాను చూడండి. ఇలా మీకు ఇమేజ్ స్టార్టింగ్లో ఇలాగైతే యాడ్ అవుతుంది యానిమేషన్ పైన క్లిక్ చేసిన తర్వాత. అలాగే మీరు క్రాప్ కూడా చేసుకోవచ్చు. క్రాప్ పైన క్లిక్ చేసి మీకు ఏ సైజులో కావాలో ఆ విధంగా క్రాప్ చేసుకోవచ్చు. అండ్ దీంతోపాటు మనం ఈ బ్యాక్గ్రౌండ్ కూడా రిమూవ్ చేయవచ్చు, లేదంటే టెక్స్ట్ని యాడ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ టెక్స్ట్ ఎఫెక్ట్స్ పైన క్లిక్ చేయగానే మీకు చాలా రకాలైతే టెక్స్ట్ ఎఫెక్ట్స్ కనబడతాయి. యూట్యూబ్ వాళ్ళు ఇన్బిల్డ్గానే ఈ టెక్స్ట్ ఎఫెక్ట్స్ అన్నీ మనకి ఇస్తారు. సో మనం ఏదో ఒక దానిపైన క్లిక్ చేసి మనకు కావాల్సిన టెక్స్ట్ని అయితే ఎంటర్ చేసుకోవాలి. నేనైతే సబ్స్క్రైబ్ అని టైప్ చేస్తున్నాను. సో సబ్స్క్రైబ్ అని టైప్ చేయగానే పైన మీరు సబ్స్క్రైబ్ అని రావడం గమనించవచ్చు. నేనైతే దీని యొక్క పొజిషన్ అయితే అడ్జస్ట్ చేస్తాను. సో కొంచెం పైకి కిందకి పెడుతున్నాను. సో కిందకి పెట్టిన తర్వాత యానిమేషన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మనకి ఏదో ఒక యానిమేషన్ క్లిక్ చేసుకుందాము. సో చూడండి ఎంత చక్కగా అయితే యానిమేట్ అవుతుందో. సో ఈ విధంగా టెక్స్ట్కి మీరు యానిమేషన్స్ కూడా ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా నేనైతే ఈ యానిమేషన్ అయితే ఇచ్చుకున్నాను. ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి చూడండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఎఫెక్ట్స్ అని ఉంది కదా, సో ఎఫెక్ట్ పైన క్లిక్ చేసి కట్అవుట్ పైన క్లిక్ చేసిన వెంటనే బ్యాక్గ్రౌండ్ అనేది ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోతుంది. మీకు గ్రీన్ స్క్రీన్ అవసరం లేదు, ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే ఆటోమేటిక్గా అయితే రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా అయితే మీరు బ్యాక్గ్రౌండ్ కూడా రిమూవ్ చేసుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క స్పీడ్ని పెంచడం తగ్గించడం కూడా చేసుకోవచ్చు. స్పీడ్ పైన క్లిక్ చేసి ఈ విధంగా స్పీడ్ని కూడా మనం మ్యానిపులేట్ చేయవచ్చు. అంతేకాదు ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి మ్యూజిక్ అనే ఆప్షన్ ఉంది కదా. సో ఈ మ్యూజిక్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసుకొని మనం చాలా మ్యూజిక్స్ అయితే వాడుకోవచ్చు. ఇక్కడ ఉన్న మ్యూజిక్స్ అన్నీ మనం దీనికైతే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కాపీరైట్ ఫ్రీ. మీరు ఏ మ్యూజిక్ యూజ్ చేసినా యూట్యూబ్లో అయితే స్ట్రైక్ కానీ క్లైమ్ కానీ రాదు. మీరు నార్మల్గా అయితే వేరే దాంట్లో అయితే వెతకాల్సి ఉంటుంది. ఇందులో అయితే మీరు డైరెక్ట్గా ఎత్తుక్కొని ఎక్కడి వరకు కావాలంటే అక్కడ వరకు కట్ చేసుకుని అయితే పెట్టేసుకోవచ్చు. అలాగే దీంట్లో మనకి చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. లైక్ పాప్, హిప్ హాప్, ఇలా మనకి టేస్ట్ దగ్గర మ్యూజిక్ ఎత్తుక్కోవచ్చు. ఇక్కడ సౌండ్ ఎఫెక్ట్స్ కూడా చాలావే ఉంటాయి. సో ఇక్కడ చూడవచ్చు, సౌండ్ ఎఫెక్ట్స్ కూడా వాడుకోవచ్చు. లేదు మీ ఫోన్లో మ్యూజిక్ యూజ్ చేసుకుంటానంటే ఎవరి మ్యూజిక్ పైన క్లిక్ చేసి అది చేస్తే మీకు ఫోన్లో అన్నీ కనబడతాయి. మీరు ఆ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు వాయిస్ ఓవర్ ఇస్తారంటే వాయిస్ ఓవర్ పైన క్లిక్ చేసి రెడ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన వాయిస్ అయితే రికార్డ్ అవుతుంది. సో ఈ విధంగా మన ఓన్ వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోవచ్చు. అండ్ ఇక్కడ క్యాప్షన్ చూస్తారు కదా, ఈ క్యాప్షన్స్ పైన మనం క్లిక్ చేయగానే మనకైతే క్యాప్షన్స్ అయితే జనరేట్ అవుతాయి. ప్రస్తుతానికి అయితే మనకి హిందీకి అలాగే ఇంగ్లీష్కి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి క్యాప్షన్స్. స్పానిష్ కూడా అండ్ తెలుగు అయితే లేదు. సో తెలుగు కూడా రావచ్చేమో ఫ్యూచర్లోని, అప్పుడైతే మనం తెలుగు క్యాప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు ఆటోమేటిక్గానే. సో ఈ విధంగా మనం అయితే ఈ యాప్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి కావాల్సిన రేషియో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. రేషియో అంటే మనకి పెద్ద వీడియో కావాలా లేదంటే మనకి రీల్స్ టైప్లో కావాలా అనే సైజుని కూడా సెట్ చేసుకోవచ్చు ఇక్కడ రేషియో పైన క్లిక్ చేసి. అండ్ ఈ విధంగా మనం ఎక్స్పోర్ట్ పైన క్లిక్ చేసినట్లయితే మనం ఎడిట్ చేసిన వీడియో అంతా 3 డాట్స్ పైన క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ పైన క్లిక్ చేస్తే ఎడిట్ చేసిన వీడియో అంతా మనకైతే ఎక్స్పోర్ట్ అనేది అవుతుంది. ఎక్స్పోర్ట్ అంటే మన గ్యాలరీలో సేవ్ అవుతుంది అనమాట మనం ఎడిట్ చేసిన మొత్తం. సో ఆ ఎక్స్పోర్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయడం ద్వారా మనం అయితే వీడియోని అయితే మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు సైజ్ని సెట్ చేసుకొని. సో ఇక్కడ చూసారు కదా, మీకు ఎక్స్పోర్ట్ అవుతుంది.
సో ఎక్స్పోర్ట్ అయిన తర్వాత మీరు ఈ వీడియోని అయితే డైరెక్ట్గా యూట్యూబ్లో కావాలంటే యూట్యూబ్లో, లేదంటే వేరే ప్లాట్ఫామ్లో షేర్ చేద్దాం అనుకుంటే వేరే ప్లాట్ఫామ్లో, ఎక్కడ కావాలంటే అక్కడైతే షేర్ చేసుకోవచ్చు. అండ్ ఎందుకు అంటే ఇది ఆప్టిమైజ్ అవుద్ది అనమాట. యూట్యూబ్ వల్ల అప్లికేషన్ కాబట్టి మనకి వీడియోస్ కావాల్సిన బ్యాక్గ్రౌండ్లోని చాలా అయితే ఆప్టిమైజ్ చేస్తారు SEO పరంగా. సో అందువల్ల మనకి ఈ వీడియోకి అయితే వ్యూస్ అయితే ఎక్కువ వస్తాయి.